Hello friends, welcome back to our channel N V Telugu trending vehicles. ఈరోజు మన ఛానల్కి వచ్చేసి Johndeer five zero forty two D అనే ట్రాక్టర్ అయితే అమ్మకానికి రావడం జరిగింది. ఈ యొక్క Johndeer five zero forty two D model వచ్చేసి టూ థౌజండ్ సిక్స్టీన్ నవంబర్. ఈ యొక్క ట్రాక్టర్కి అయితే ఎలాంటి ప్రాబ్లం లేకుండా, ఎలాంటి డ్యామేజెస్ లేకుండా, ఎలాంటి ఫైనాన్స్ అయితే ఏమీ లేదు. ఇంజన్ యొక్క కండిషన్ అయితే చాలా బాగుంది. ట్రాక్టర్కి అయితే ఇప్పటి వరకు ఎలాంటి స్క్రాచెస్ అయితే ఏమీ లేవు. ఈ యొక్క Johndeer five zero forty two D అనే ట్రాక్టర్కి అయితే వారు రెగ్యులర్గా ఇంజన్ ఆయిల్ మరియు గేర్ ఆయిల్ అయితే చేంజ్ చేయడం జరిగింది. ఈ యొక్క Johndeer five zero forty two D ట్రాక్టర్ని అయితే వారు ఎక్కువగా ఉపయోగించలేదు. ఈ యొక్క Johndeer five zero forty two D ట్రాక్టర్కి అయితే సింగిల్ ఓనర్. ఈ యొక్క Johndeer five zero forty two D tractor యొక్క టైర్లను చూసుకున్నట్లయితే మనకు సెవెంటీ పర్సెంట్ అయితే యూజెస్గా ఉన్నాయి. ఈ యొక్క Johndeer five zero forty two D ట్రాక్టర్కి అయితే అన్ని పేపర్స్ అయితే పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఈ యొక్క ట్రాక్టర్తో పాటు వారు ఎలాంటి ఇంప్లిమెంట్స్ అయితే ఇవ్వడం లేదు, ఓన్లీ ఇంజన్ మాత్రమే ఇస్తున్నారు. ఈ యొక్క Johndeer five zero forty two D tractor యొక్క లొకేషన్ వచ్చేసి నిజామాబాద్ నావీపేట్. ఈ యొక్క ట్రాక్టర్కి అయితే వారు రేటు మూడు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. మూడు లక్షల యాభై వేలు అనేది ఫిక్స్ రేట్ అయితే ఏం కాదు, బార్గెనింగ్ చేసుకునే అవకాశం కూడా ఉంది. ఈ యొక్క ట్రాక్టర్ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కొనుగోలు చేయాలనుకుంటే కస్టమర్ నెంబర్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అతన్ని కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని ట్రాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రాక్టర్ను పూర్తిగా పరిశీలించి అంతా పర్ఫెక్ట్గా ఉందని మీకు అనిపించినట్లయితే కొనుగోలు చేసుకోవచ్చు. ఇలాంటి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ గురించి మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.